ఓం శాంతి. ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఇది మీ అత్యంత అమూల్యమైన జన్మ. ఈ జన్మలోనే మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు పావనంగా అయ్యే పురుషార్థం చేయాలి. ప్రశ్న: ఈశ్వరీయ సంతానం అనబడే పిల్లల ముఖ్య ధారణ ఏముంటుంది? జవాబు: వారు పరస్పరంలో చాలా చాలా క్షీరఖండంగా అయ్యి పాలు పంచదారలాగా నడుచుకుంటారు. ఉప్పు నీరుగా ఎప్పుడూ అవ్వరు. ఎవరైతే దేహ అభిమాన మనుషులుగా ఉంటారో వారు ఉల్టా సుల్టాగా మాట్లాడుతూ పోట్లాడుకుంటూ జగడాలాడుతూ ఉంటారు. పిల్లలైన మీలో ఈ అలవాటు ఉండరాదు. ఇక్కడ మీరు దైవీ గుణాలను ధారణ చేయాలి, కర్మాతీత స్థితిని పొందుకోవాలి. ఓం శాంతి. మొట్టమొదట తండ్రి పిల్లలకు ఆత్మ అభిమాని భవ అని చెప్తున్నారు. మిమ్మలను మీరు ఆత్మగా భావించండి. భగవద్గీత మొదలైన వాటిలో ఏమున్నా అవన్నీ భక్తి మార్గంలోని శాస్త్రాలు. తండ్రి చెప్తున్నారు, నేను జ్ఞానసాగరుడను, పిల్లలైన మీకు జ్ఞానాన్ని వినిపిస్తాను. తండ్రి ఏ జ్ఞానాన్ని వినిపిస్తారు? సృష్టి అంటే డ్రామా ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇది చదువు. చరిత్ర భూగోళాలు ఉన్నాయి కదా. భక్తి మార్గంలో ఎవ్వరూ చరిత్ర భూగోళాన్ని చదవరు, వాటి పేరే ఉండదు. సాధు సన్యాసులు మొదలైన వారు కూర్చొని శాస్త్రాలు చదువుతారు. ఈ తండ్రి ఏ శాస్త్రాలను చదివి వినిపించరు. మిమ్మలను ఈ చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా చేస్తారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు మీరు వస్తారు. వారు కూడా మనుష్యులే, వీరు కూడా మనుష్యులే. కానీ వీరు ఓ పతిత పావన రండి అని తండ్రిని పిలుస్తారు. కానీ దేవతలు పావనులని మీకు తెలుసు. మిగిలిన వారంతా అపవిత్ర మనుష్యులు. వారు దేవతలకు నమస్కరిస్తారు, వారిని పావనులు అని, స్వయాన్ని పతితమని భావిస్తారు. కానీ దేవతలు పావనంగా ఎలా అయ్యారో, వారిని అలా ఎవరు చేశారు మనుష్య మాత్రులు ఎవ్వరికీ తెలియదు. కనుక తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. దేహ అభిమానం ఉండరాదు. ఆత్మ అవినాశి. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. ఆత్మనే మంచి లేక చెడు సంస్కారాలు తీసుకెళ్తుంది. అందుకే ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, దేహి అభిమానులుగా అవ్వండి. తమ ఆత్మ గురించి కూడా ఎవ్వరికీ తెలియదు. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు అంధకార మార్గం ఆరంభమవుతుంది. దేహ అభిమానులుగా అవుతారు. పిల్లలైన మీరు ఎవరి దగ్గరకు వచ్చారో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. బ్రహ్మ వద్దకు రాలేదు. నేను ఇతడి శరీరంలో ప్రవేశించాను. ఇది ఇతడి అనేక జన్మల అంతిమ పతిత జన్మ.
అనేక జన్మలు అంటే ఏవి? అర్ధకల్పం పవిత్ర జన్మలు, అర్ధకల్పం పతిత జన్మలు అని కూడా తెలిపించారు. కావున ఇతడు కూడా పతితమైపోయాడు. ఈ బ్రహ్మ స్వయాన్ని ఈశ్వరుడు లేక దేవతని చెప్పడు. మనుష్యులు ప్రజాపిత బ్రహ్మ దేవతని భావిస్తారు. అందుకే బ్రహ్మ దేవత అయిన మహా అని అంటారు. తండ్రి చెప్తారు, పతితంగా ఉన్న బ్రహ్మ అనేక జన్మల అంతిమంలో మళ్ళీ పావనమై దేవతగా అవుతాడు. మీరు బీకేలు, మీరు కూడా బ్రాహ్మణులే. ఈ బ్రహ్మ కూడా బ్రాహ్మణుడే. ఇతడిని దేవత అని ఎవరంటారు? బ్రహ్మను బ్రాహ్మణుడని అంటారు, దేవత అని అనరు. బ్రహ్మ పవిత్రమైన అతడిని దేవత అని అనరు. లక్ష్మీనారాయణులుగా అవ్వనంత వరకు దేవత అని అనరు. మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు. మిమ్మలను మొట్టమొదట శూద్రుల నుండి బ్రాహ్మణులుగా, బ్రాహ్మణుల నుండి దేవతలుగా చేస్తాను. ఇది మీ అమూల్యమైన వజ్రతుల్య జన్మ అని అంటారు. భలే కర్మభోగముండనే ఉంటుంది కనుక ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేస్తూ ఉండండి. ఈ అభ్యాసం అయినప్పుడే వికర్మలు వినాశనం అవుతాయి. దేహధారిగా భావిస్తే వికర్మలు వినాశనం అవ్వవు. ఆత్మ బ్రాహ్మణుడు కాదు. శరీరంతో ఉన్నప్పుడే బ్రాహ్మణులుగా, మళ్ళీ దేవతలుగా, శూద్రులు మొదలైన వారిగా అవుతారు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేసే శ్రమ ఉంది. దీనిని సహజ యోగం అని కూడా అంటారు. అత్యంత సహజమైనది అని తండ్రి చెప్తున్నారు. కొంతమందికి చాలా కష్టమని కూడా అనిపిస్తుంది. అనుక్షణము దేహ అభిమానానికి వశులై తండ్రిని మర్చిపోతారు. ఆత్మ అభిమానులుగా అయ్యేందుకు సమయం పడుతుంది కదా. ఇప్పుడే మీరు ఏకరసులై తండ్రి స్మృతి స్థిరంగా ఉండిపోవడం సాధ్యం కాదు. కర్మాతీత స్థితిని పొందితే తర్వాత శరీరం కూడా ఉండదు. పవిత్రాత్మ తేలికగా అయి సులభంగా శరీరాన్ని వదిలేస్తుంది. పవిత్రాత్మతో అపవిత్ర శరీరం ఉండదు. అలాగని దాదా తీరాన్ని చేరిపోయాడు అని కాదు. ఇతడు కూడా స్మృతి చేయడం చాలా కష్టమని చెప్తాడు. దేహ అభిమానానికి వశులైతే ఉల్టా సుల్టా మాట్లాడడము, పోట్లాడడము, జగడాలు మొదలైనవి చేస్తారు. ఆత్మలైనా మనమంతా సోదరులము. అప్పుడు ఆత్మకి ఏమీ జరగదు. దేహ అభిమానంతోనే గొడవలు చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు దేహి అభిమానులుగా అవ్వాలి. దేవతల వలె మీరు కూడా పరస్పరము చాలా క్షీరఖండం వలె ఉండాలి. ఇప్పుడు మీరు ఉప్పు నీరుగా అవ్వరాదు. దేహ అభిమానానికి వశమైన మనుషులు ఉల్టా సుల్టాగా మాట్లాడతారు, జగడాలాడతారు. పిల్లలైన మీలో ఈ అలవాటు ఉండరాదు. ఇక్కడ మీరు దేవతలుగా కావటానికి దైవీ గుణాలను ధారణ చేయాలి.
కర్మాతీత స్థితిని పొందాలి. శరీరము ప్రపంచము పాతది, తమో ప్రధానంగా ఉంది అని మీకు తెలుసు. పాత వస్తువులపై, పాత సంబంధాలపై అసహ్యం కలగాలి. దేహ అభిమాన విషయాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే పాపాలు నాశనం అవుతాయి. చాలామంది పిల్లలు స్మృతిలో ఫెయిల్ అవుతారు. జ్ఞానాన్ని అర్థం చేయించడంలో చాలా తీవ్రంగా ఉంటారు. కానీ కొద్దిమంది స్మృతి చేసే శ్రమ చెయ్యరు. స్మృతి చేసే శ్రమ చాలా పెద్దది. ఇది చాలా పెద్ద పరీక్ష. అర్ధకల్పం భక్తి చేసిన పాత భక్తులు మాత్రమే అర్థం చేసుకోగలరు. భక్తిలో వెనుక వచ్చిన వారు అంతగా అర్థం చేసుకోలేరు. తండ్రి శరీరంలో వచ్చి చెప్తున్నారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తాను. డ్రామాలో నాకు పాత్ర ఉంది. కల్పంలో ఒక్కసారి మాత్రమే వస్తాను. ఇది అదే సంగమ యుగం. యుద్ధం కూడా ఎదురుగా నిలిచి ఉంది. ఇది ఐదు వేల సంవత్సరాల డ్రామా. కలియుగ ఆయువు ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంటే ఏమవుతుందో తెలియదు. భగవంతుడు వచ్చినా మేము శాస్త్ర మార్గాన్ని వదలమని వారంటారు. నలభై వేల సంవత్సరాల తర్వాత ఏ భగవంతుడు వస్తారో కూడా తెలియదు. కొంతమంది కృష్ణ భగవానుడు వస్తారు అని భావిస్తారు. కొంతకాలం జరిగితే మీ పేరు ప్రసిద్ధం అవుతుంది. కానీ ఆ స్థితి పరిపక్వత కూడా ఉండాలి. పరస్పరంలో చాలా చాలా ప్రీతిగా ఉండాలి. మీరు ఈశ్వరీయ సంతానం కదా. ఈశ్వరీయ సేవాదారులు అని మహిమ చేయబడ్డారు. మీరు పతిత భారతదేశాన్ని పావనంగా చేసేందుకు తండ్రికి సహయోగులము అని అంటారు. అర్ధకల్పం మేము ఆత్మ అభిమానులుగా ఈ మీ శ్రీమతమును అనుసరించి యోగ బలంతో మా వికర్మలను వినాశనం చేసుకుంటాము అని అంటారు. యోగ బలము సైలెన్స్ బలం. సైలెన్స్ బలానికి సైన్స్ బలానికి రాత్రికి పగలకున్నంత తేడా ఉంది. పోను పోను మీకు చాలా సాక్షాత్కారాలు అవుతూ ఉంటాయి. ప్రారంభంలో ఎంతోమంది సాక్షాత్కారాలు చేసుకొని పాత్ర చేశారు. కానీ నేడు వారు లేనే లేరు. మాయ మింగేసింది. యోగంలో ఉండకపోతే మాయ తినేస్తుంది. భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారు అని పిల్లలకు తెలుసు కనుక నియమానుసారంగా చదవాలి. లేకుంటే చాలా చాలా తక్కువ పదవిని పొందుతారు. శిక్షలు కూడా చాలా అనుభవిస్తారు. జన్మ జన్మల పాపిని అని పాడతారు కూడా. సత్యుగంలో రావణ రాజ్యం ఉండదు. మరి వికారాల పేరు ఎలా ఉంటుంది? అది సంపూర్ణ నిర్వికారి రాజ్యం. అది రామరాజ్యం, ఇది రావణ రాజ్యం. ఈ సమయంలో అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. ప్రతి పుత్రుడు తమ స్థితిని పరిశీలించుకోవాలి. మేము ఎంత సమయం తండ్రి స్మృతిలో ఉండగలము? దైవీ గుణాలను ఎంతవరకు ధారణ చేశాము? ముఖ్యంగా మా ఆంతరికంలో ఏ అవగుణము లేదు కదా. మా ఆహార పానీయాలు ఎలా ఉన్నాయి? పూర్తి రోజులో వ్యర్థము లేక అసత్య మాటలు పలుకలేదు కదా అని పరిశీలించుకోవాలి.
శరీర నిర్వహణ కొరకు అసత్యము మొదలైనవి చెప్పాల్సి వస్తుంది కదా. పాపం నశించని అని దానం కొరకు కొంత భాగం తీస్తారు. మంచి కర్మలు చేస్తే దాని ఫలితం కూడా లభిస్తుంది. ఎవరైనా హాస్పిటల్ కట్టిస్తే వచ్చే జన్మలో వారికి మంచి ఆరోగ్యం సమకూరుతుంది. కళాశాల కట్టిస్తే బాగా చదువుకుంటారు. కానీ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నారా? దాని కొరకు గంగా స్నానం చేయడానికి వెళ్తారు. ధనము దానం చేస్తే తర్వాత జన్మలో దాని ఫలితం లభిస్తుంది. అందులో పాపం నశించే ప్రస్తావనే ఉండదు. అది ఈశ్వరార్థంగా ఇచ్చి పుచ్చుకోవడం అవుతుంది. ఈశ్వరార్థంగా ఇస్తారు, ఈశ్వరుడు అల్పకాలానికి ఇచ్చేస్తాడు. ఇక్కడ మీరు పావనంగా అవ్వాలి. అందుకు తండ్రి స్మృతి తప్ప వేరే ఉపాయమే లేదు. పావనులు పతిత ప్రపంచంలో ఉండరు. వారు పరోక్షంగా ఈశ్వరార్థం చేస్తారు. ఇప్పుడు ఈశ్వరుడు చెప్తున్నారు, నేను సన్ముఖంలో మిమ్మలను పావనంగా చేసేందుకు వచ్చాను. నేను దాతను, నాకు మీరు ఇస్తే మీకు ఫలితం నేను ఇస్తాను. ఆ ధనాన్ని నా వద్ద ఉంచుకోను. పిల్లలైన మీ కొరకే భవనాలు మొదలైనవి నిర్మించారు. సన్యాసులైతే తమ కొరకు పెద్ద పెద్ద మహల్లు మొదలైనవి నిర్మించుకుంటారు. ఇక్కడ శివబాబా తమ కొరకు ఏమీ తయారు చేసుకోరు. ఇరవై ఒక్క జన్మలకు నూతన ప్రపంచంలో దీని ప్రతిఫలం లభిస్తుంది అని అంటారు. ఎందుకంటే మీరు సన్ముఖంలో ఇచ్చి తీసుకుంటూ ఉన్నారు. మీరిచ్చే ధనమంతా మీ కొరకే ఉపయోగించబడుతుంది. భక్తి మార్గంలో కూడా నేను దాతనే, ఇప్పుడు కూడా నేను దాతనే. అది పరోక్షము, ఇది ప్రత్యక్షం. మీ వద్ద ఏముంటే దానితో సేవా కేంద్రం తెరవండి అని బాబా చెప్తారు. ఇతరుల కళ్యాణం చేయండి. నేను కూడా సెంటర్ తెరుస్తాను కదా, పిల్లలు ఇచ్చిన దానితో పిల్లలకే సహాయం చేస్తాను. ధనము నాతో తీసుకెళ్లను. నేను వచ్చి ఇతడిలో ప్రవేశించి ఇతడి ద్వారా కర్తవ్యం చేయిస్తాను. నేను స్వర్గంలోకి రాను, ఇదంతా మీ కొరకే. నేను అభోక్తను, ఏమీ తీసుకోను. పాదాలపై పడమని కూడా చెప్పను. నేను పిల్లలైన మీకు అత్యంత విధేయుడైన సేవకుడను. వారే తల్లి తండ్రి సర్వస్వము అని కూడా పిల్లలకు తెలుసు. అది కూడా నిరాకార తండ్రిని ఏ గురువును కూడా త్వమేవ మాత శపిత అని అనరు. గురువును గురువు అని, టీచర్ను టీచర్ అని అంటారు. భగవంతుడు తల్లి తండ్రి అయ్యారు. కల్ప కల్పం ఒక్కసారి మాత్రమే వస్తాను అని తండ్రి చెప్తున్నారు. మీరు పన్నెండు నెలల తర్వాత జయంతిని జరుపుకుంటారు. కానీ శివబాబా ఎప్పుడు వచ్చారో ఏం చేశారో ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మ విష్ణు శంకరుల కర్తవ్యం గురించి కూడా తెలియదు. ఎందుకంటే పైన శివుడి చిత్రమును ఎగరగొట్టేశారు.
కేవలం బ్రహ్మ విష్ణు శంకర్ల చిత్రం మాత్రం ఉంచారు. లేకుంటే శివబాబా చేసి చేయించేవారు బ్రహ్మ ద్వారా చేయిస్తారు. వారు ఎలా ప్రవేశించి చేసి చూపిస్తారు పిల్లలైనా మీకు తెలుసు. మీరు కూడా అలాగే చేయండి అని చెప్తారు. ఒకటేమో బాగా చదువుకోండి, రెండు తండ్రిని స్మృతి చేయండి, మూడు దైవీ గుణాలను ధారణ చేయండి. బ్రహ్మ ఆత్మ కూడా నేను బాబాను స్మృతి చేస్తాను అని చెప్తుంది. బాబా జతలో ఉన్నట్లే మనము నూతన ప్రపంచానికి యజమానులుగా అవుతామని మీకు తెలుసు. కావున నడవడికలు, ఆహార పానీయాలన్నీ పరివర్తన అవ్వాలి. వికారాలను వదిలేయాలి, తప్పకుండా సంస్కరింపబడాలి. ఎంతెంత సంస్కరింపబడతారో తర్వాత శరీరాన్ని వదిలితే శ్రేష్ఠ కులంలో జన్మిస్తారు. శరీరం వదలకనే సంస్కరింపబడాలి. కులాలు కూడా నెంబర్ వారుగా ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని చాలా మంచి మంచి కులాలు ఉంటాయి. నలుగురు ఐదుగురు అన్నదమ్ములు కలిసి జీవిస్తున్న ఇటువంటి జగడాలుండవు. మృత్యువు కబలించలేని అమరలోకానికి వెళ్తామని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. భయపడే మాటే లేదు. ఇక్కడ రోజు రోజుకు భయం పెరుగుతూ వెళ్తోంది. వెలుపలికి కూడా రాలేరు. ఈ చదువు కోటిలో కొంతమంది మాత్రమే చదువుకుంటారు అని మీకు తెలుసు. కొందరు బాగా అర్థం చేసుకుంటారు, చాలా బాగుంది అని కూడా వ్రాస్తారు. అటువంటి పిల్లలు కూడా తప్పకుండా వస్తారు. రాజధాని స్థాపన అవుతోంది. ఇక కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. స్మృతి యాత్రలో తీవ్రమైన వేగంతో పరుగులు తీసే పురుషార్థి పిల్లలను చూసి తండ్రి చాలా మహిమ చేస్తారు. ముఖ్యమైనది స్మృతి. దీని ద్వారానే పాత లెక్కాచారాలన్నీ సమాప్తమవుతాయి. కొంతమంది పిల్లలు బాబా మేం ప్రతిరోజు ఇన్ని గంటలు స్మృతి చేస్తామని వ్రాస్తారు. వీరు చాలా గొప్ప పురుషార్థులు అని బాబా కూడా అనుకుంటారు. పురుషార్థమేమో చెయ్యాలి కనుకనే తండ్రి చెప్తున్నారు. పరస్పరంలో ఎప్పుడూ పోట్లాడుకోరాదు. ఇది జంతువులు చేసే పని. పోట్లాడుకోవడం, జగడాలాడడం అంటే దేహ అభిమానం, తండ్రి పేరుని చెడిపేస్తారు. తండ్రిని గురించే సద్గురువు నిందకులకు స్వర్గంలో స్థానం లేదు అని చెప్తారు. కానీ సాధువులు ఈ వాక్యాన్ని తమకు అన్వయించుకున్నారు. మమ్మల్ని నింద చేస్తే మీకు స్వర్గంలో స్థానం లేదని వారు చెప్పుకుంటూ ఉన్నారు. వారికి స్వర్గమే తెలియదు, వారు సద్గురువు కాదు. కనుక వారు ఎక్కడ శపిస్తారు అని మాతలు భయపడుతూ ఉంటారు. మనం మనుషుల నుండి దేవతలకు అవుతున్నామని మీకు తెలుసు. సత్య సత్యమైన అమరకథను వింటూ ఉన్నారు. శ్రీ లక్ష్మీనారాయణల పదవి పొందేందుకు ఈ పాఠశాలకు వస్తున్నామని మీరు చెప్తారు. ఇలా ఇంకెక్కడా చెప్పరు. ఇప్పుడు మీరు మీ ఇంటికి వెళ్తారు. ఇందులో స్మృతి చేసే పురుషార్థమే ముఖ్యమైనది. అర్ధకల్పం స్మృతియే చెయ్యలేదు. ఇప్పుడు ఈ ఒక్క జన్మలోనే స్మృతి చేయాలి. ఇదే శ్రమ. స్మృతి చేయాలి, దైవీ గుణాలను ధారణ చేయాలి. ఇప్పుడు ఏదైనా పాపకర్మ చేస్తే నూరు రెట్లు శిక్ష పడుతుంది. పురుషార్థం చేయాలి, తమ ఉన్నతి చేసుకోవాలి.
ఆత్మనే శరీరం ద్వారా చదువుకొని బ్యారిస్టరు లేక సర్జను మొదలైన వారిగా అవుతుంది. ఈ లక్ష్మీనారాయణల పదవి చాలా ఉన్నతమైనది. పోను పోను మీకు అనేక సాక్షాత్కారాలు అవుతాయి. మీరు సర్వోత్తమ బ్రాహ్మణ కుల భూషణులు, స్వదర్శన చక్రధారులు. కల్ప క్రితం కూడా మీకు ఈ జ్ఞానం వినిపించాను, ఇప్పుడు మళ్ళీ వినిపిస్తూ ఉన్నాను. మీరు విని పదవిని పొందుతారు. తర్వాత ఈ జ్ఞానం ప్రాయలోపమవుతుంది. ఇక శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీలో మీరు నేను తండ్రి స్మృతిలో ఎంత సమయం ఉంటున్నాను, దైవీ గుణాలు ఎంతవరకు ధారణ చేశాను, నాలో ఏ అవగుణము లేదు కదా, నా ఆహార వ్యవహారాలు నడవడికలు శ్రేష్టంగా ఉన్నాయా, వ్యర్థ మాటలు మాట్లాడలేదు కదా, అసత్యము పలకలేదు కదా, ఇలా పరిశీలించుకోవాలి. సెకండ్ పాయింట్, స్మృతి చార్టును పెంచుకునేందుకు అభ్యాసం చేయాలి. ఆత్మలైన మనమంతా సోదరులము, దేహ అభిమానం నుండి దూరంగా ఉండాలి. ఏకర స్థితిని తయారు చేసుకునేందుకు సమయాన్ని కేటాయించాలి. వరదానము పంచతత్వాలు మరియు పంచవికారాలను మీ సేవాదారులుగా చేసుకునే మాయాజీత్ స్వరాజ్య అధికారీ భవ. ఎలాగైతే సత్యుగంలో విశ్వ మహారాజు మరియు విశ్వ మహారాణుల డ్రెస్సును వెనుక నుండి దాస దాసీలు ఎత్తి పట్టుకుంటారో, అలా సంగమయుగంలో పిల్లలైన మీరు మాయాజీత్ స్వరాజ్య అధికారులుగా అయ్యి టైటిల్స్ బిరుదులు అనే డ్రెస్సు ద్వారా అలంకరింపబడి ఉంటారు. అప్పుడు ఈ ఐదు తత్వాలు మరియు ఐదు వికారాలు మీ డ్రెస్సును వెనుక నుండి ఎత్తి పట్టుకుంటాయి, అనగా ఆధీనమై నడుస్తాయి. అందుకు దృఢ సంకల్పము అనే బెల్ట్ ద్వారా టైటిల్స్ అనే డ్రెస్సును టైట్ చేసుకోండి. రకరకాల డ్రెస్సులు మరియు అలంకారాల సెట్ ద్వారా అలంకరింపబడి తండ్రి జతలో ఉంటే ఈ వికారాలు లేక తత్వాలు పరివర్తన అయిపోయి సహయోగులుగా సేవాదారులుగా అయిపోతాయి. స్లోగన్: ఏ గుణాలను శక్తులను వర్ణన చేస్తారో వాటి అనుభవంలో మునిగిపోండి. అనుభవమే అన్నింటికంటే పెద్ద అథారిటీ. అవ్యక్త సూచన: కంబైన్డ్ రూపం యొక్క స్మృతి ద్వారా విజయులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. స్వయాన్ని తండ్రి జతలో కంబైన్డ్గా భావించుట ద్వారా వినాశీ సాథీని తయారు చేసుకునే వినాశీ జతలు తోడుగా ఉండాలి, వారితో నాకు అవసరం ఉంది ఎలాగా అలాంటి సంకల్పం సమాప్తి అవుతుంది. ఎందుకంటే సర్వశక్తివంతుడు సాథిగా ఉన్నారు. ఎలాగైతే సూర్యుడి ముందు అంధకారం నిలవలేదు, అలా సర్వశక్తివంతుడి ముందు మాయ యొక్క ఏ వ్యర్థ సంకల్పం కూడా నిలవలేదు. ఏ శత్రువైనా దాడి చేసేందుకు ముందు ఒంటరిగా చేసేస్తుంది మిమ్మల్ని. కనుక సదా బాబా జతలో, సర్వశక్తివంతుడి జతలో ఉండండి, ఎప్పుడు ఒంటరిగా అవ్వకండి. ఓం శాంతి.